ఈ వేడుకల్లో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ శాఖ పక్షాన్ని నిర్వహిస్తున్నటువంటి వేడుకలు దీన్ని ఉద్దేశంగా తీసుకుంటూ ఈ కార్యక్రమాన్ని నిర్మించడం జరుగుతోంది మరి ఎంతో మంది రక్తదాతలని మరి ఎంతో మందిని రక్తదాతలుగా మార్చడంలో ఈ కార్యక్రమం ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతోంది ముఖ్యంగా మరి మొత్తం జనాభాలో ఒకటి పాయింట్ రెండు శాతం మనకి బ్లడ్ రిక్వైర్మెంట్ ఉంది సో కోటి డెబ్బై లక్షల యూనిట్లు రక్తం అవసరమైతే కేవలం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మినిస్ట్రీ ఆఫ్ హెల్త్ యొక్క రిపోర్ట్ ప్రకారం వన్ పాయింట్ ఫోర్టీన్ నలభై ఆరు లక్షల యూనిట్లు మాత్రమే సేకరించగలుగుతుంది స్టిల్ నూట యాభై కోట్ల జనాభా దేశంలో ఇంకా ముప్పై లక్షల యూనిట్లు కొరత ఉంది ప్రతిరోజు కూడా సుమారుగా పదివేల మంది రక్తం కొరతతో చనిపోవడం జరుగుతుందని కొన్ని సర్వే రిపోర్ట్స్ చేశారు ఒక ఫైవ్ థౌజండ్ స్క్వేర్ ఫీట్ డిస్ట్రిక్ట్ అథారిటీస్ నాకు రాయలంలో ఒక బ్లడ్ బ్యాంక్ బిల్డింగ్ ఇచ్చారు అలాఫ్ యూ కెన్ సీ ఆల్ దే దట్ ఈస్ ద ప్రపోజల్ రెడ్ క్రాస్ కాంపొనెంట్ బ్లడ్ సెంటర్ విచ్ ఈస్ కమింగ్ యూ కెన్ సీ ఇంటర్నేషనల్ రెడ్ క్రాస్ హ్యాస్ గివెన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విచ్ ఇస్ ద లేటెస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ విచ్ ఇస్ నాట్ అవైలబుల్ ఇన్ ఎనీ బ్లడ్ బ్యాంక్ ఇన్ వెస్ట్ పదాన్ని

అను దాన్ని మళ్ళీ ఇంకో ఒకరికి ఇచ్చిన దాన్ని మళ్ళీ ఇంకోళ్ళకి వాడలేదు అది గట్టు ఈ కాలంలో వచ్చేసే వాటికి ఇప్పుడు ఉన్న ప్రస్తుత సమాజంలో బ్లడ్ డోనర్స్ ఎంత ఇంపార్టెంట్ ఉంటున్నారంటే ప్రతి ఒక్కటి ఇప్పుడు కొత్తగా వచ్చిన డెంగ్యూ జ్వరాలు కానీ తర్వాత మనం ఏ హాస్పిటల్కి వెళ్ళినా కానీ ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరినీ ఆపరేషన్కే రెడీ చేస్తున్నారు ఫస్ట్ ఆఫ్ ఆల్ తర్వాత కొత్తగా వచ్చిన జ్వరాలైతే డెంగ్యూ జ్వరాలైతే అది గ్రేట్ లెట్ లేకుండా బయటకు వచ్చినప్పుడు చాలా ఫిఫ్టీ పర్సెంట్ కంటే చాలా తక్కువ అంటే బ్లడ్ డోనర్స్ డే అనేది ఏంటంటే మెయిన్గా ఒక బ్లడ్ డొనే బ్లడ్ ఒకటే కాదండి బ్లడ్ కాంపొనెంట్స్ కూడా ఉంటాయి చాలా బ్లడ్ కాంపొనెంట్స్ బ్లడ్ డోనర్స్ నుంచి అవి వేస్ చేస్తారు అన్నీ కూడా ఎంత ఇంపార్టెంట్ అంటే ఆ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఆఫ్ టైంలో ఈ బ్లడ్ సరిగ్గా దొరకపోయినా కానీ లేకపోతే ఆ బ్లడ్ అరేంజ్మెంట్ లేకపోయినా కానీ చాలా చాలా సర్జరీలు ఆగిపోయినాయి ఉన్నాయి కొన్ని తర్వాత ఇప్పుడు వచ్చిన కొత్త డిసీజులకు మాత్రమే బ్లడ్ కాంపనెంట్ ఎక్స్క్లూజివ్గా ఇప్పుడు తలసీమియా కేసు అయితే ఎక్స్క్లూజివ్గా ఓన్లీ బ్లడ్ డొనేషన్ మీదే బతుకుతున్నారనమాట సహాయం చేయాలంటే అది దట్ ఇస్ ఓన్లీ త్రూ బ్లడ్ డొనేషన్ బికాస్ ఫర్ ఎవ్రీ అదర్ థింగ్ యూ హెవ్ హ్యావ్ అ పొజిషన్ స్టేటస్ పవర్ మనీ వెల్త్ ఎవ్రీథింగ్ బట్ జస్ట్ బై బీయింగ్ హెల్తీ యూ క్యాన్ సేవ్ అన్ అదర్ పర్సన్ లైఫ్ అంటే దట్ ఇస్ ఓన్లీ త్రూ బ్లడ్ డొనేషన్ ఇన్ ఇన్ ఐ స్టార్ట్ అట్ బ్లడ్ డొనేషన్ ఫ్రమ్ ఎయిటీన్ ఇయర్స్ బికాస్ దట్ ఇస్ ద టైమ్ ఇన్ ఇట్స్ షుడ్ స్టార్ట్ బ్లడ్ డొనేషన్ సో బ్లడ్ డొనేషన్ బట్ హౌ హౌ డి ఐ స్టార్ట్ లైక్ హౌ మోటివేటెడ్

जस्ट वी वॉन्ट टू फेलिसटेट विमरी কর है